Welcome to RK real estate APNTS. ఈరోజు ఒక లో కాస్ట్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్న లొకేషన్ వచ్చేసి పెనమలూరు. అలాగే ఈ హౌస్ కాడ నుంచి మనకి బందర్ రోడ్డుకి వచ్చి 1 km ఉంటుందండి డిస్టెన్స్. అలాగే మనకి బస్ స్టాప్ కూడా 200 మీటర్స్ అండి. అంటే 200 మీటర్స్ కానీ లేదా 300 మీటర్స్ ఉంటుందండి బస్ స్టాప్కి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 140 గజాలండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. అలాగే G+1 అండి. అయితే మనకి గ్రౌండ్ వచ్చేసి స్లాబు, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి రేకుల షెడ్ అనమాట. మనకి గ్రౌండ్లో వచ్చేసి 2 పోర్షన్లు అండి. అంటే దీన్ని మనం డబుల్ బెడ్రూమ్గా కూడా చేసుకోవచ్చండి. అయితే దీనికి దారి అయితే మాత్రం 9 అడుగుల దారి అండి. మనం ఇంటి ముందు కారు అయితే పెట్టుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. 140 గజాలు కేవలం 42 లక్షలు మాత్రమేనండి. నచ్చితే ఇంకా మీకు నెగోషియబుల్ ఉందండి. అయితే ఫైనల్ అయితే కాదు ఇది. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి రేకుల షెడ్ అండి. మీకు అది కూడా చూపిస్తాను. ఇది స్టెప్స్ అన్నమాట. అయితే కొద్దిగా ఒక 10 ఇయర్స్ ఓల్డ్ అనుకోండి, 10-12 మధ్యలో ఉంటుందండి ఓల్డ్ అయితే. ఇది వచ్చేసి మనకి రేకుల షెడ్ అనమాట. ఇది డబుల్ బెడ్రూమ్ అండి. చుట్టూ కూడా లొకేషను రెసిడెన్షియల్ ఏరియా అనమాట. మనకి తక్కువ బడ్జెట్లో వచ్చినట్టేనండి. 42 లక్షలు అంటే ఇంకా మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.